నీకు పోసినా, నీ అవ్వకు పోసినా, శిలగిరి పోసినా అంటే బాడుకోవు నీ నోతులు
ఏం పోతావే నీ పోతుడు ఇచ్చుకపోను.
ఏం పోతారు కానీ చేతుల్లో ఆవిడ చాయ్ పోతారు.
నల్లవక సాయిగాడు చేసుకున్న మొగ నల్లవక సాయిగాడు అనొచ్చా?
గీ రాత్రి ఏం పోతారండి? అవురా లంచ కొడుకా,
లంచ కొడుకు అంటే అరే లంచ ఉండా
లవ్ తోటి లంచ కొడుకు అనొచ్చు, భ్రమతోటి బాడుక అనొచ్చు, ప్రేమతోటి పెద్ద.
ఓ పోసే
ఊకుంటారా?
ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
ఏమండి నా భీమండి పాయకన్ పొక్కల వండండి.
అవతోటి దీని పాయకని పొక్క ఎంత పెద్దగా ఉందో.
ఇగో నా మొగన్ని నేను ఎట్లా
అటాచ్ బాత్రూమ్
అటాచ్ బాత్రూమా?
పిలుస్తున్నానో మీరు కూడా మీ మొగన్ని గట్ల పిలువురి. మీ మొగడు ములిగడ్డ పట్టేసి మర్రేసి మిమ్మల్ని కొడితే మీరు అవ్వగారి గడ్డ ఎక్కుర్రి.
పట్టేసి మర్రేసి
మీ మొగళ్ళకి నేను పోతా.
ఎంతమంది కానీ పోతావే?
రోజుకొక్కరికి పోతా. అరిగిపోయేది కరిగిపోయేది అందం.
అబ్బని అన్న పందుల్లాగా సోకు సోరాకు ఎస్బీరాకు.
నా అంత అందంగా మందిర సంతులు ఒక్కరు ఉన్నారా ఇక్కడ?
అబ్బో నీ అందం అందం.
మా చంద్రగిరి కాన్నే ఒక్కరు లేరు నా అంత అందంగా.
అవు నీ అందం ఎప్పటికీ అట్లయినా
ఎవరో పోషిగా,
నీ అందం
పోతున్నావు.
ఓ పోషిగా,
చూడే, నీ అందం
పోసిగా ఏంది?
ఏంద్రా ఏమో తిడుతున్నావు ఏంద్రా?
నన్ను ఇడురే, నన్ను ఇడురి, దీన్ని ఉంచియాలని నన్ను ఇడురి, నన్ను ఇడురి.
ఏంద్రా ఉంచావా? ఏం చేస్తావురా?
ఇట్లా ఇలా నువ్వు ఇట్లా నువ్వు
ఏంద్రా కొడతావురా? కొడతావురా?
నేను కొట్టకపోతే ఏంది?
నా మమ్మీ, నా మమ్మీ మిసాలేని మగవానికి అదే మమ్మీ, నా మమ్మీ నేను కానీ అదే మమ్మీ,
ఆగో. అయ్యో
కదర కచ్చినాపులే ఎక్కడ కచ్చావు
నా మమ్మీ నేను కానీ ఉంటలేను అదే మమ్మీ, నా మమ్మీ నేను పెడితే మంది నా సంవత్సరం ఒక్కరు ఉంచుకోలేరు అదే మమ్మీ.
నువ్వు కొంచుర్రి దాన్ని, నువ్వు కొంచుర్రి, నువ్వు కొంచుర్రి.
ఇగో వాడుకోవు. అరే ఇగో ఎవరు ఊకుంటుంది ఊకుంచపోతేంద్ర బాడుకో.
ఏందే కడుక్కుంటాను?
నాది నేను ఊకుంచుకుంటా. ఓ లంజ ఊకో, ఓ లంజ ఊకో. ఒక్కనే సంవత్సరం ఊకుస్తుందా మమ్మీ?
బక్కబిత్తుల బాడుకావు చేసుకోంగ మానం లేదా అని
అరే అవురా నేను రానురా.
రాక మీ అవ్వను ఎట్లా బతుకుతారే?
నేను ఎట్లా బతుకుతావు అంటున్నావా? పొక్కల పని కోసం మా అవ్వ పొక్కకు మందా నా పొక్కకు మందా?
అయ్యో నీ పొక్కలు ఇచ్చుకోపోనే పొక్కలే.
అది ఒకదే పని ఉంటుంది, ఉపాధి పని.
అయ్యో చెట్ల పని పోతారు.
ఇగో కట్ట కట్ట పని.
మొగడైతే ఇప్పుడు మొగనికి పిల్లం అవసరం లేదా అని ఇక.
ఆహా, అయితే గదే అంటుంది మా మమ్మీ కూడా, అల్లునికి నువ్వు అవసరం అయితే అల్లుడు రావచ్చిన కాలు మొక్కిన సాగదోల్యం దబన. ఇప్పుడు అల్లునికి నువ్వు అవసరం అయితే అల్లుడు వచ్చి అంటుంది మమ్మీ.
అవసరం అయితే అవసరం ఉంటది. చేసుకున్న అయ్యో అత్తకాలు మొక్కాలే, పిల్లకాలు మొక్కుతున్నా.
మమ్మీ ఏం షాంపూ పెట్టుకుంటున్నావురా?
బోలే సాబు, బోలే సాబు నెత్తికి
బోల సబ్బ కమ్మగా ఆసనత్తుంది. గునుక పువ్వులనే చూసింది కానీ గుణం అయితే మారలే. అవును పిన్ని బాగున్నవారా?
పిన్నా
అద్దాల పిన్ని మా పిన్నే, నా పిన్నే బాడుకా నేను నీకుంటానరా, నేను మా బావ కోసానికి పోతా.
అద్దాలా నీ పిన్నేనా?
ఇగో బోలేడతానే.
ఏ బావ కోసం?
అక్కడనే ఉన్నాడు.
ఓ బోలే అమ్మ, ఇగో బోలేడతాడు.
ఇగో ఇగో
అద్దాలు అద్దాలు.
ఆయన పేరు చెప్తే ఆయన ఏమన్నా అనుకుంటాడేమో, ఏమన్నా అనుకుంటాడేమో.
ఏమనుకుంటాడు? ఏమనుకుంటాడు? అయ్యో నీ సిగ్గు.
ఇగో నా మొగడు నేను పోయిన కాడల్లా మా పోరి పోతుంది పాపము ఒక్కటాయ అని సొల్లుగక్కుకుంటా సొల్లుగక్కుకుంటా నా ఎంబడి వచ్చి కుర్చీ మీద కూర్చుంటాడు మా మొగడు.
తెలుగుకి ఏందత్తా
ఆయన ఏమన్నా అనుకుంటాడేమో,
మొగడా?
ఏమన్నా అనుకుంటాడా ఆయన?
ఏ గాయన ఏమనుకుంటాడు, ఏమనుకోడు.
ఆయన పేరు ఏం పేరు? ఇగో ఆయన పేరు ఏం పేరు చెప్పన్నా?
చెప్పు.
ఇగో సర్ప్రైజ్ ఇస్తా, నేను పోతున్నా మా బావ దగ్గరికి.
పో పో.
ఓయ్ ఏ ఇటు రావోయ్, నువ్వు ఇట్రా, ఇటు రావోయ్ బామ్మర్ది, ఇట్రా నువ్వు, ఇట్రా దా, ఇట్రా నువ్వు శేఖరు, దా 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 అత్తున్నా నీకోసం
అయితే దగ్గర నెట్టు దగ్గర
ఇట్రా. సిద్దిపేట రైకే భువనగిరి పట్టు గజ్వెల్లి గాజులు నాన్న చూడు బావయ్యా.
చూడు బావయ్యా, తెలుసలు చేరే సిద్ధపడరేకే భువనగిరి బొట్టు గజవెల్లి గాజులు నాన్న చూడు బావయ్యా.
నడుము చూడు, నడుము అందం చూడు, నడుముకున్న ఓ డానం చూడు.
నడుము చూడు నా మందము చూడు, నడుముకున్న నా బంధము చూడు,
అయ్యో వడ్డానం కాదు, చెవులు చూడు. అయ్యో ఈ ముసలికి తాగుతలేదు.
చెవులు చూడు, చెవులు అందము చూడు, చెవులకున్నకే కమ్మలు చూడు.
చెవులకున్నది కమ్మలు చూడు, నాన్న చూడు బావయ్యా. అప్పు చూసి తలపండు వాడగా ఎన్ని రోజుల నుంచి చూస్తావు నన్ను, చూసి చూసి నా సంసారం గీడికి తెస్తున్నావు. ఇగో బావా, బావా I love you బావా. Day by day,
అదేంటిది అది?
day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is no end బావా.
Day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end. అబ్బో నీ ఎండు సొప్ప బెండు.
సొప్ప బెండ్ కాదురా బాడుకో, నల్లముఖం సైగ నీకేమన్నా తెలుసారా?
అయితే మనే కానీ అదేం పువ్వే? అదేం పువ్వు?
ఇదా ఇగో ఇది పిచ్చి పువ్వు.
పిచ్చి పువ్వా?
నీ లెక్కనే.
ఏ పిచ్చి పువ్వు ఎడ తెచ్చినావు నీ పువ్వు?
ఇట్లా నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. అయితే చెప్పేంటవా, గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిదైపోతుంది, మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మడుగులో పడిపోతుంది, చామంతి పువ్వు ఇస్తే ప్రేమ చచ్చిపోతుంది. ఈ పిచ్చి పువ్వు ఇచ్చిన అనుకో పిచ్చి పిచ్చిగా ప్రేమించుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళి వచ్చినావు ఇది?
అబ్బా ఎక్కడికి వెళ్ళి తెచ్చినవే దాన్ని?
ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అంటున్నావా? అప్పుడు చెంబట్క పొంగకి కట్టపొడి తీసుకొచ్చిన.
కట్టపొన్న తెచ్చినావు.
ఇగో అద్దా బావ నీకు, ఇగో బోకే బోకే.
బూకే బోకే కాదే బుకే.
బోకేద్దు, నీ బోకేద్దు.
ఏడాడు అయ్యో అడుక్కునేది కాదు, బుకే.
ఏడాడుకుంటారు ఇద్దరు కలుకోవి.
యాక్సెప్ట్ చేయలేవా? నీ ముఖానికి నాకంటే మంచి వాళ్ళు వస్తారా?
ఎసరు నాపుకోలే బుగ్గలు, ఎసరు నాపుకోలేదు ఇక నాకు. అవో ఏ శేఖరు, ఏ శేఖరు, నీకు పిల్లలు లేదా?
ఇగో ఇగో యాక్సెప్ట్ చేయి.
లేదు,
ఇగో బుకే.
లేదా? అయితే నా పిల్లలు తీసుకోపోతావు నువ్వు.
అయితే ఇగో అవురా,
నా పిల్లలు దొరికిందా నీకు?
నీ పిల్ల మాత్తుంది.
ఇగో తుప్పు పట్టిన తలకాయ కొట్ట, నిన్ను బండ మీద బొంద పెట్ట, నిన్ను ఖరాబ్ అయిన కారు గుద్ద, నిన్ను యాక్సిడెంట్ అయిన కారు గుద్ద.
బుద్ధ కాదే యాక్సిడెంట్.
చదువుకున్న వాళ్ళు మీరైతే, చదువుకున్న వాళ్ళు మేమైతే కానీ ఆ టక్కరు.
టక్కర టక్కరను టక్కర
ఇగో మంది మొగళ్ళు ఎట్లా కొడుతుర్రు? అవును నువ్వు చెప్తలేవా?
ఎట్లా కొడతారే? అయ్యో పోతుండు
ఇగో నా సంసారం చెప్తే నా రాత మందిని వాత నా గురించి చెప్తే మంది అంతా నవ్వుడే.
రాత మనం.
ఇగో మంది ఏమన్నారు, మందిని వాత అంటావా? ఇగో ఎట్లా అంటున్నావా? ఇగో గిలా పెళ్ళాన్ని కొట్టినోడు ఎట్లా కొట్టానో చెప్పన్నా.
ఎట్లా కొట్టాలి?
రాత్రి 12ంటికి లేవాలి, పెళ్ళని దగ్గరికి పోవాలి, బరాబరేనా?
లేవాలి.
పెళ్ళం దగ్గరికి పోవాలి, లేవు లేవు అని లేపుకోవాలి, బెడ్రూమ్ లోకి తీసుకుపోవాలి, దర్వాజ దగ్గర గెట్టాలి, సౌండ్ ఎక్కువ పెట్టాలి, దిబులు దిబులు అని గుద్దితే
లేపుకోవాలి.
ఏం సౌండే?
టీవీ సౌండ్.
బాక్సులు పెట్టాలి, లోపల బాక్సులు పెట్టాలి. దిబులు దిబులు అని గుద్దితే ఎప్పటి లెక్క గూనెలు లేవాలి, ఎప్పటి లెక్క అతకాలి.
అబ్బా గుద్దుతే
నువ్వు తుప్పు పట్టిన తలగే కొట్టను, అయినాక కొట్టింది లేదా అని అవ్వగారి గడ్డ ఎక్కింది లేదా, తుప్పుకు తుప్పుకు. అవు గట్లేనా గదేనా?
గదే మోర్లో పిల్లని చేసుకుంటే మొక్క మీద కాలు దాపిందట నీ అసోంటిది.
చేసుకున్నప్పుడు ఉండాలి మానం బాడుకో నీ నోట్లుచ్చా. చాయ్ పోతా అన్ననే, చాయ్ పోతా అన్న నేను నిన్ను అంటానా బావ నేను?
గీడు ఏమంటాడు?
తెలుగు చేస్తుంది నాన్న తెలుగు
గీడు ఏమంటాడు?
ఏమంటుండు?
అయితే కానీ లేపుతున్నాడు పోయి
నీదెప్పుడు రా లేచేది బాడుకో మనతోటి పోతే. అరే నాని ఏమైందిరా, ఏమైందిరా నాని?
పంపుతా నిన్ను మొన్నటికంటే ఎక్కువ కొడతా. పో పై పై ఇస్తుంది పోరా మమ్మీ, పై ఇస్తుంది పో.
నాని పాలు తాగుతావారా?
తెలుగు చేస్తుంది.
పో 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 నాని పోరా.
ఇగో నీకు పాలిద్దామన్నా 8 అవుతుంది.
ఏనంది అవుతుంది
కేంద్రం ఆరింటికి వస్తుంది, ఆరింటికి ఒకటి వినుకపోయింది. ఇవరి దాకా ఛాయ్ తాగారు, మంచిగా ఉన్నాయా పాలు? నా పాలే అవి.
నీ పాలతోనే
దమన పలస ఉంటే ఎప్పుడు ఏమన్నా ఫుడ్ మారుస్తా. అవునా పోకే పటేలా?
ఓకే.
మెల్ల మెల్ల ఎనుకున్న వాళ్ళు కొట్టుకుపోతారు.
ఓ పోకే పటేలా,
ఏ దూరం దూరం నేను.
ఆగే పడి
ఎందుకే?
ఏ వాసన ఏంటో
ఓ ఓ ఇగో నీది నచ్చిందా, నీ అవ్వది నచ్చిందా, నీ కోడలిది నచ్చిందా, ఎవరిది నచ్చింది? మిరపతోటలో గుల్లితాంటివి, ఒడ్డు కింద గుల్లితాంటివి, కట్ట కింద గుల్లితాంటి. అయ్యే కొట్టకాయ కొట్టకాయ కొట్టకాయ, ఇవరకే పొరడున్నారు లోపల.
ఏంటి మరి గుల్లిచ్చులనే గంప నింపిస్తాంటే అనాలి.
ఇగో మాది నిజామాబాద్ దిక్కేమో అవ్వగారు, మీ సైడ్ ఏమో అత్తగారు, మేము గుల్లిచ్చుడు అంటాం అక్కడ.
గుల్ల నింపించుడు, గుల్ల నింపించుడు అనాలి.
అవును కాదా? కరెక్టా కాదా? నా దిక్కు ఎవ్వలేరా?
గంప
అవును అమ్మ, నువ్వు నా దిక్కుంటావా లేవా? నువ్వు నా దిక్కున్నావు అనుకో, పోంగ నీ చేతులు ఏమైనా పెట్టిపోతా.
ఏ
ఏం పెడతావే? ఏం పెడతావు?
ఇగో కోటర్ మందం పైసలు పెడతా.
ఓ
అవునే బావా, ఇగో నువ్వు నా దిక్కు లేవనుకో, లోపలిది బయట గుంజికొత్తా అనుకుంటున్నావేమో.
ఏం గుంజుతావే?
నాలుకే నాలుకే గుంజుతా, అడి అడి పెడతా.
ఏంటి
అది ఏం పెట్టినా పెడుతుంది.
చెవులు చెవులు అడి పెడతా, చెవులు. ఇగో ఇగో పిసుకుతా పిసుకుతా.
ఏ కోస
ఏంటి ఏం ఇస్తావు?
బొండికే బొండికే విసుకుతా. నువ్వు నా దిక్కుండు.
అది ఏం విసికినా విసుకుతుంది గెలకదని.
ఇగో ఆయన ఎన్ని రోజులు లగ్గం చేసుకోకపోవడానికి కారణం నేనే, నాకే పరిచయం. మేమిద్దరం లేచిపోదాం అని చూస్తున్నాం.
అవు చేసుకున్నాడు ఎటు పోతాడు?
ఎన్నడు పోదాం?
గట్టే.
చేసుకున్నాడు అవసరం లేదు మాకు. పోదామా?
ఏ పోసి ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు ఏం ఆడుకో.
ఇగో ఇగో గుల్ల నింపించులే, గంప నింపించులే. ఇగో ఇవి పరతల మల్లికార్జున స్వామికి నైవేద్యం కోదినాయి. మళ్ళా వేసినప్పుడు కళ్ళ వేసినప్పుడు రా అక్కడ పెడతా కానీ.
అదే నాది.